నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు సన్యాసరావు ముషిరిపల్లి, జిందాల్ భూమిలోని భూమిపై నిర్వాసితుని. నేను ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తినండి. నేను గత పదిహేను రోజులుగా జిందాల్ వ్యవహారం మీద మా రైతులు, హరిజనగిరి రైతులందరూ కూడాను ధర్నాలు చేయడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం వారు ఇప్పుడు కనీసం ఎటువంటి స్పందన లేదండి. కావున ఇప్పుడు ఈరోజు ప్రత్యేకమైన విషయం ఏంటంటే, గాంధీజీ గారు తర్వాత మన రా రాజ్యాంగం రాసించిన అంబేద్కర్ అంబేద్కర్ గారు పాలాభిషేకం చేసి మా తాలూకా కష్ట సుఖాలు, మా హరిజన గిరిజన బాధలు, మేము పద్దెనిమిది ఏళ్ళుగా భూములు ఇచ్చి పడుతున్న ఇప్పుడు పడుతున్న బాధలు, ఈ వివరాలన్నీ నేను గాంధీజీ గారికిను అంబేద్కర్ గారికి పాలాభిషేకం పాలాభిషేకం చేసి తద్వారా తెలియజేస్తున్నామండి అధికారులకి. కనీసం ఈ రూపంలో సరే కనీసం ప్రభుత్వం వారు దృష్టిలోకి వెళ్ళి గాంధీజీ గారు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు వాళ్ళ మనసులోకి వెళ్ళి హరిజన గిరిజనుల పట్ల మేము పడుతున్న బాధలు, ఈ ఇబ్బందులు, ఈ భూములు ఇచ్చి సెంటు భూమి కూడా లేకుండా నష్టపోయిన రైతులు అండి. గత పద్దెనిమిది ఏళ్ళుగా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ప్రభుత్వం వారు దయించి ఈ రూపంలో సరే అర్థం చేసుకుని మా అధికారులు వచ్చి మా సమస్యలు తీరుస్తారని కోరుతున్నామండి. అదేవిధంగా నేను గత పదిహేను రోజులుగా నేను ఈ జిందాల్లో వ్యవహారంలో, ధర్నాలు, దీక్షలో నేను సమానంగా రైతులతో పాటు సమానంగా దీక్షలు చేయడం చూశాను. నాపై దాడి కూడా జరిగింది. దాడి చేసిన అనంతరం సుమారుగా కింద శనివారం జరిగి ఈ శనివారం ఒక వారం రోజులు అవుతుంది సుమారుగాను. కానీ ఎప్పటికొచ్చి కూడాను అది నాపై జరిగింది దాడి గురించి కనీసం పోలీసు వారు కూడా అసలు ఏం జరిగింది అనేది కూడా తెలియ తెలియజేయడం లేదండి. కావున మా హరిజన గిరిజన భూములు పోయి మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. పోలీసు వారు దయించి మీరు కూడా, మేము దీక్ష చేయాలనుకుంటున్నామండి. మేము ఇప్పటికి ఐదు నాలుగైదు సార్లు మీకు పర్మిషన్ కోవడం జరిగింది. ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది, ఎస్సీ గారు తెలియజేయడం జరిగింది, వీళ్ళందరూ తెలియజేసి జరిగింది. కనీసం వాళ్ళు మాకు కానీ పర్మిషన్ ఇవ్వట్లేదండి. మేమేమి బ్రిటిష్ వాళ్ళం కాదండి. మనం బ్రిటిష్ వాళ్ళు ఉన్నది విడిపోయి భారతీయులుగా మారాము. మా భారతీయులు అండి, మేము కూడా భారతీయులం కాబట్టి మా పట్ల మీరు గౌరవించండి. మేము గౌరవించి మా ఎస్సీ ఎస్టీ దళితులకి మాకు న్యాయం చేయండి. కలెక్టర్ గారు మీరు కూడా ఒక దళిత కుటుంబం నుండి వచ్చి కలెక్టర్ అయ్యారు సార్. రెండోది హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, మేడం గారు, మీరు కూడా ఒక దళిత కుటుంబం నుండి వచ్చి ఒక హోమ్ మినిస్టర్ పదవి పొందుతున్నారు. మీరైనా మా పట్ల మేము పడుతున్న ఇబ్బందులు కూడా మీరు గమనించి మా పట్ల ప్రభుత్వం వారు వచ్చిన తక్షణమే మా మా జిందాల్లో జరిగిన నష్టం గురించి వాటి గురించి మీరు తెలుసుకుంటారని కోరుతున్నాము.
నమస్తే అండి, నా పేరు గుద్దులీశ్వరరావు. మాది ముసిడిపల్లి పంచాయతీ, చీడిపాలెం గ్రామం. మేము గత పదిహేను రోజులుగా జిందాల్ బాధితులమి. మేమందరమే భూమి కోల్పోయినటువంటి రైతులమి. అందులో నేను ఒక సభ్యుడిని. మరి చాలా సంవత్సరాలుగా మా భూములు పోయి మాకు ఎటువంటి ఉద్యోగాలు రాకుండా, అంతేకాకుండా మాకు ఏ హక్కులు రాకుండా ఆ ప్రభుత్వం వారు ప్రత్యేకంగా అడ్డుపడుతున్నారు. మేము అనేకులకి మా యొక్క బాధలన్నీ తెలియజేసాం. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మినిస్టర్ గారికి అందరికీ తెలియజేసాం. కానీ మేము షెడ్యూల్ కులానికి చెందినటువంటి వారిమి, ఆదివాసి కులానికి చెందినటువంటి వారిమి. ఇప్పటికి కూడా మాకు న్యాయం చేయలేదు. కాబట్టి స్వతంత్రం వచ్చింది అనేసి మరి చాలా సంవత్సరాలుగా చెప్తుంటారు. కానీ మా హక్కుల్ని మేము మరి రావడానికి కోసం పోరాడుతుంటే గత పదిహేను రోజులుగా మాకు ఎటువంటి హక్కు కల్పించుతామని ఏ అధికారులు మా దగ్గరికి రాలేదు. కాబట్టి ఇప్పటికీ స్వతంత్రం రాలేదని అనుకుంటున్నాం. ఎందుకంటే గాంధీజీ గారు స్వతంత్రం వచ్చింది, ప్రతి పౌరుడికి ప్రతి హక్కు ఉంది, పోరాడే హక్కు ఉంది స్వతంత్రంగాని, మన దేశానికి హింస కాకుండా అహింస ద్వారా ఆ స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. మేము పదిహేను రోజులుగా ఏ హింస చేయకుండా పోరాడినా ఎవ్వరూ ఖాతరు చేయటం లేదు. స్వతంత్రం వచ్చిందా రాలేదా మా బడుగు బలహీన వర్గాలకి ఇంకా అదగదొక్కిస్తున్నారు. కాబట్టి ఆ భూమి కోల్పోయినటువంటి మాకు, ఏనటువంటి నష్టం పోయినటువంటి మాకు హక్కులు కల్పించేటట్టుగా ప్రభుత్వం వారు గాంధీ గారి రూపంలో అయినా మరి తెలుసుకొని మాకు న్యాయం తెలియజేస్తారని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. గాంధీ గారేనే మీ కల్లోకి వచ్చి అమ్మో న్యాయం చెయ్యాల ప్రజలకి, పేద ప్రజలకి అని ఆలోచన కల్లోకి వస్తే అప్పుడేమో మా దగ్గరకు వచ్చి మీరు న్యాయం చేస్తారేమో. కానీ ఇప్పుడు వరకు ఏ అధికారులు మమ్మల్ని స్పందించలేదు. మాకు వైపు వచ్చి మీకు న్యాయం చేస్తామని కూడా హామీ ఇవ్వలేదు. కాబట్టి స్వతంత్రం ఇంకా రాలేదని మేము అనుకుంటున్నాం మా ప్రజలందరమీ. ఇది మీకు తెలియజేస్తున్నాం.